Hi friends, welcome to my channel. Chintu Rohini కన్న కొడుకు అని సాక్ష్యాలతో సహా ప్రభావతి ముందు నిజాన్ని బయటపెట్టిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. చింటూ అక్కడ ఎలా ఉన్నాడో, వెళ్ళిన దగ్గర నుంచి ఒక ఫోన్ కూడా చేయలేదండి అని అంటూ ఉంటుంది మీనా. అవును మీనా, నేను కూడా చింటూ గురించి ఆలోచిస్తున్నాను. వచ్చే వారం వాడి పుట్టినరోజు అన్నాడు కదా, వాడు పుట్టినరోజుకి మనమిద్దరం కూడా అక్కడికి వెళ్దాము అని అంటూ ఉంటే ఆ మాటలు విని రోహిణి అయితే, చింటూ పుట్టినరోజుకి వీళ్ళు అక్కడికి వెళ్తారా? లేదు, వెళ్ళడానికి వీల్లేదు. ఏదో ఒక విధంగా నేను వీళ్ళని అక్కడికి వెళ్లకుండా ఆపాలి. ఆపాలంటే ముందు మా అమ్మకి ఫోన్ చేయాలి అని అంటూ రోహిణి అయితే పక్కకి వెళ్ళి సుగుణమ్మకి ఫోన్ చేస్తుంది. ఇక సుగుణమ్మకి ఫోన్ చేయడంతో అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, ఏంటమ్మా రోహిణి, ఇన్ని రోజులకి గుర్తుకొచ్చానా? కనీసం హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక ఒక్క ఫోన్ కూడా ఎందుకు చేయలేదు అని అడుగుతూ ఉంటుంది. సుగుణమ్మ అయితే అప్పుడే ఇక రోహిణి, నాకు ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా నీకు తెలుసు కదమ్మా, మరి అలాంటప్పుడు నేను ఎలా ఫోన్ చేస్తాను నీకు? ప్రతిసారి ఫోన్ చేయలేదు ఫోన్ చేయలేదు అంటావు తప్ప నా పరిస్థితిని ఎందుకు అర్థం చేసుకోవు అని అడుగుతూ ఉంటే ఆ మాట విని సుగుణమ్మ అయితే, అదేనమ్మా పరిస్థితులు అర్థం చేసుకున్నాను కాబట్టి నేను నీకు ఫోన్ చేయలేదు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అలా సుగుణమ్మ అన్న తర్వాత చింటూ ఏం చేస్తున్నాడు అని అడుగుతూ ఉంటుంది. చింటూ ఇప్పుడే బయటికి వెళ్ళాడమ్మా ఆడుకోవడానికి అని అనగానే, మళ్ళీ వాడిని బయటికి ఎందుకు పంపించావమ్మా? అసలే వాడు బయటికి వెళ్ళినప్పుడల్లా ఏదో దెబ్బ తగిలించుకుంటూనే ఉన్నాడు, వాణ్ణి జాగ్రత్తగా చూసుకో, నేను వస్తాను అని అంటూ ఉంటే ఈలోగా అప్పుడే ఒకసారి రామ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, వీలు చూసుకొని ఇవాళేరా అని సుగుణమ్మ అయితే అంటుంది. ఏంటమ్మా విషయం అని రోహిణి అంటూ ఉంటే, ముఖ్యమైన విషయం అని చెప్పాను కదా రా అంటూ సుగుణమ్మ ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ దేని గురించి మాట్లాడాలనుకుంటుంది అని రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. రోహిణి తన తల్లితో ఫోన్లో మాట్లాడడం అంతా కూడా వినేస్తుంది శృతి అయితే. ఇక శృతి వినేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు చింటూ వాళ్ళ అమ్మమ్మకి రోహిణి ఫోన్ చేసి ఆవిడ్ని అమ్మ అనడం ఏంటి? చింటూ గురించి తను ఇంత కేర్ తీసుకుంటుందేంటి? అసలు వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటి? ఎక్కడో మలేషియాలో పుట్టి పెరిగిన రోహిణికి పల్లెటూరులో ఉన్న సుగుణమ్మ చింటూ ఎలా తెలుసు? సుగుణమ్మని ఎందుకు అమ్మ అని అంటుంది? నా పరిస్థితులు నీకు తెలుసు కదా అని చెప్పి ఎందుకు మాట్లాడుతుంది? నిజాలు తెలుసుకోవాలి. ఈరోజు ఆ ఊరికి వస్తానని చెప్పింది కదా, రోహిణిని ఫాలో అవుతూ వెళ్తే ఖచ్చితంగా రోహిణి గురించి నిజాలు తెలుస్తాయి అని అనుకుంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే శృతి అయితే హాల్లో కూర్చొని ఉండగా మీనా శృతి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది.
ఏంటి శృతి వాళ్ళ డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటే, లేదు మీనా వెళ్ళలేదు, ఎందుకో మనసుకి వెళ్ళాలని అనిపించలేదు, అందుకే ఈరోజు లీవ్ అడిగాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరేలే శృతి, ప్రతిరోజు కూడా కష్టపడుతూనే ఉన్నావు కదా, ఈరోజు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో. నేను ఈరోజు ఇంట్లో ఉండడం లేదు, ఎవరికో పూల ఆర్డర్ ఎక్కువగా వచ్చిందని మాలలు కట్టడానికి రమ్మన్నారు, అందుకని నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. సరే మీనా పర్వాలేదులే, నేను ఉంటాను, ఉంటే ఉంటాను, లేకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది శృతి. సరే శృతి వెళ్ళిరా అయితే అని అంటూ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా మీనా వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి అయితే బయలుదేరుతూ ఉంటుంది పార్లర్కని చెప్పి. ఇక శృతిని చూసి, ఏంటి శృతి నువ్వు ఎక్కడికి వెళ్ళలేదా, అదే డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటే, వెళ్ళలేదు రోహిణి, ఈరోజు కొంచెం హెడ్ఏక్గా ఉంది, ఇంట్లోనే ఉంటాను, లీవ్ పెట్టాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరే నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఎక్కడికి వెళ్తున్నావు రోహిణి అని అనగానే, పార్లర్కి వెళ్తాను, నేనెక్కడికి వెళ్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే ఫర్నిచర్ షాప్కి కానీ వెళ్తున్నావేమో అని అడిగానంతే అని అనగానే, ఏ ఫర్నిచర్ షాప్కి వెళ్ళడం లేదు, ఏదైనా వస్తువు కొనాలా నువ్వు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నాకేమీ అవసరం లేదు, నువ్వు వెళ్ళిరా అంటూ రోహిణినైతే వెళ్ళమంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఇక బయలుదేరుతుంది. అలా రోహిణి బయలుదేరిన తర్వాత రోహిణి వెనకాలే శృతి కూడా ఫాలో అవుతూ అయితే వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఇక రోహిణి అయితే పార్లర్కి వెళ్ళిపోతుంది. అలా పార్లర్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక తను అక్కడికి వెళ్తానంది, వెళ్ళలేదేంటి పార్లర్కి వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది శృతి అయితే. ఇక శృతి అలా అనుకున్న తర్వాత తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. కాల్ చేసి బ్యూటీ పార్లర్లోకి పంపిస్తుంది. అలా బ్యూటీ పార్లర్లోకి శృతి ఫ్రెండ్ అయితే లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నువ్వు నాకు ఫోన్ చెయ్యి, ఫోను అలాగే ఉంచు, ఏమీ మాట్లాడకుండా, కానీ ఆ చుట్టుపక్కల ఏం జరుగుతుందో నాకు తెలియాలి, ఎవరు ఏది మాట్లాడుకుంటున్నారో నేను వినాలి అని శృతి తెలివిగా తన ఫ్రెండ్ని అయితే లోపలికి పంపిస్తుంది. శృతి ఫ్రెండ్ అయితే నాకు ఫేషియల్ చేయాలని రోహిణిని అడగడంతో ఇక ఫేషియల్ అయితే చేస్తూ ఉంటుంది రోహిణి. ఇంతలో ఇక విద్య అయితే వస్తుంది. ఇక విద్య వచ్చి, ఏంటి ఇవాళ అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, పార్లర్కి రమ్మన్నావు అని అనగానే, ఏమీ లేదే, నేను ఇప్పుడు మా ఊరు వెళ్తున్నాను చింటూని చూడ్డానికి, అందుకే నా బదులు నువ్వు ఇక్కడే ఉండు అని అనగానే, ఈరోజు ఓనర్ అకౌంట్స్ చూసుకోవడానికి వస్తానని చెప్పింది కదే, మళ్ళీ నువ్వే అకౌంట్స్ చూపించకపోతే ఏదైనా అంటుందేమో అని అంటూ ఉంటే, నేను మేడంకి ఫోన్ చేసి చెప్పానే, ఈరోజు నేను మధ్యాహ్నం నుంచి లీవ్లో ఉన్నాను మేడం, రేపు వస్తానని అన్నాను, రేపు అకౌంట్స్ చూపిస్తానని కూడా చెప్పాను, సరే అని అన్నారు అని అంటూ ఉంటే, ఒసై, బ్యూటీ పార్లర్ పెట్టావని ఎంతో ఆనందపడే లోపే ఆ పార్లర్ని మూడునాళ్ళ ముచ్చట చేసినట్టు మూడునాళ్ళకే నువ్వు మేడంకి అమ్మేశావు. ఇప్పుడు ఆవిడ దగ్గరే నువ్వు పనిదాల్లాగా పని చేసుకుంటూ నెల జీతానికి చేస్తున్నావు. ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఇక మామూలుగా ఉండదు కదా. ముఖ్యంగా మీ అత్తగారికి నీ మీద శివతాండమే చేస్తుంది అని అంటూ ఉంటుంది విద్య అయితే. అప్పుడే ఇక ఫోన్ ద్వారా ఈ మాటలన్నీ వింటున్న శృతి షాక్ అయిపోతూ, రోహిణి పార్లర్ని ఎప్పుడో అమ్మేసిందనమాట. ఇప్పుడు కేవలం తను అక్కడ జీతానికే పనిచేస్తుందా? ఈ విషయం తెలియక అత్తయ్య రోహిణిని ఎంత నమ్మేస్తున్నారు గుడ్డిగా అని అనుకుంటూ ఉంటుంది శృతి అయితే. సరేలేవే, ఏదైతే అదే జరిగింది, నువ్వు జాగ్రత్తగా చూసుకో, నేను ఇప్పుడే వెళ్ళొస్తాను మా ఊరికి అంటూ బయలుదేరుతుంది రోహిణి. అలా బయలుదేరిన తర్వాత రోహిణి వెనకాలే శృతి అయితే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే రోహిణి ఈరోజు ఎక్కడికి వెళ్తుందో మొత్తం అన్ని చోట్లకి వెళ్ళాలి. ఈ రోహిణి ఏదో మోసం చేస్తుంది, అత్తయ్యని మనోజ్ని తను మోసం చేసినట్టు నాకు అనిపిస్తుంది. మలేషియా నుంచి తను వచ్చిన మాట అబద్ధం, మరి తను కోటీశ్వరాలో కాదో తెలుసుకోవాలి అని అనుకుంటూ అప్పుడే ఇక రోహిణిని ఫాలో అవుతూ ఉంటుంది. ప్రభావతి అయితే ఇంటికైతే వస్తుంది. ఇంట్లో ఎవరూ కూడా కనిపించరు. కనిపించకపోయేసరికి అక్కడే ఉన్న సత్యాన్ని ఇంట్లో ఎవరూ కనిపించడం లేదేంటండి, కనీసం నా మొఖాన్న కాఫీ కొట్టడానికైనా మీనా లేదు అని అంటూ ఉంటే, నీ మొఖాన్న వేడి వేడి కాఫీ కొడితే అసలు ఎలా ఉంటుందో చెప్పు అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఏంటండి తాగడానికి కాఫీ అడుగుతున్నాను అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఎవరి డ్యూటీల మీద వాళ్ళు వెళ్ళారు, నేనే కాఫీ చేసి తీసుకొస్తాను నీకు అని సత్యమే కాఫీ చేసుకొని ప్రభావతికైతే ఇస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే నిజంగా నా అంతటి అదృష్టవంతురాలు ఎవరు ఉండరేమో అనుకుంటున్నాను నేను అని అంటూ ఉంటుంది ప్రభావతి. సడన్గా నీకు ఆలోచన ఎందుకు వచ్చింది ప్రభా అని అంటూ ఉంటాడు సత్యమైతే. సత్యం అలా అన్న తర్వాత అప్పుడే ఇక ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఎలాగైనా సరే నేను మంచి డ్యాన్సర్ని అయ్యాను కాబట్టి నా వల్ల ఇంకో 10 మంది డ్యాన్సర్ని చెయ్యాలనే నా ఆశ. నేను వేసే ప్రతి అడుగులో మీరు అందరి ముందు తిట్టినట్టే ఉంటారు, కానీ ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఇంత అందమైన కుటుంబాన్ని ఇచ్చినందుకు నేను ఆ దేవుడికి రుణపడిపోయాను అని ప్రభావతి అంటుంది. ఎన్ని రోజులకి ఈ మాట విన్నాను ప్రభావతి నీ నోరు వెంట అని సత్యమైతే ఆనందపడుతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే సుగుణమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత రోహిణినే ఫాలో అవుతూ వెనకాలే శృతి కూడా వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏమ్మా కళ్యాణి ఎలా ఉన్నావు అని పక్కింటి ఆవిడ అయితే రోహిణిని పలకరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. అప్పుడే ఇక శృతి అయితే ఏంటండి ఆ అమ్మాయి మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది శృతి.
తెలుసమ్మా, తన పేరు కళ్యాణి. మరి అదేంటి తెలిసిన అమ్మాయి అయితే మీతో ఏమి మాట్లాడకుండా మీరు పిలిచినా కూడా తను పట్టించుకోకుండా అలా లోపలికి వెళ్ళిపోయింది అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక పక్కింటి ఆవిడైతే తనకి ఈ మధ్య చాలా పొగరెక్కువైపోయిందమ్మా, మొదటి నుంచి ఈ కళ్యాణికి పొగరెక్కువే. తర్వాత వాళ్ళమ్మ పెళ్లి చేసి ఇంకా తనని వదిలించుకోవాలని ఒక అతనికి ఇచ్చి పెళ్లి చేసింది. అతనికి ఆల్రెడీ ఏదో జబ్బుందని చెప్పి వాళ్ళు దాచిపెట్టి రోహిణినైతే వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకున్నారు. తర్వాత ఒక పిల్లాడు కూడా పుట్టాడు. పిల్లాడు పుట్టిన కొన్ని రోజులకి జబ్బు ఎక్కువైపోయి అతను చనిపోయాడు. ఇక అతను చనిపోవడంతో పిల్లాడిని తీసుకొని పుట్టింటికి వచ్చేసింది కళ్యాణి. నాకంటూ ఒక బ్రతుకుండాలని చెప్పి తను సిటీకి వెళ్ళిపోయి అక్కడ పార్లర్లో, బ్యూటీ పార్లర్లో ఇక బ్యూటీషియన్గా జాయిన్ అయ్యి అందరికీ కూడా బ్యూటీషియన్ చేస్తూ అక్కడే స్థిరపడిపోయింది. ఈ మధ్య కాలంలోనే పెళ్లి కూడా చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత సుగుణమ్మని కానీ కన్న కొడుకుని కానీ కన్న తల్లిని కానీ పట్టించుకోవడం మానేసింది. పాపం సుగుణమ్మకి కూడా ఆరోగ్యం బాగుంటలేదు, ఆవిడికి కూడా ఆయాసం. తను చనిపోతే ఆ పిల్లోడు దిక్కులేని వాడైపోతాడని సుగుణమ్మ ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటుంది. తను పెళ్లి చేసుకొని బాగానే వెళ్ళిపోయి తన సంతోషాన్ని తను చూసుకుంది. మరి ఈ పిల్లోడు గతేంటో చూడాలి అని అంటూ ఇక రోహిణి గురించి పక్కింటి ఆవిడైతే నిజాల్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక శృతి అయితే నో డౌట్ రోహిణి కోటీశ్వరాలని అత్తయ్యతో అబద్ధం చెప్పింది. అంటే వాళ్ళ నాన్న జైలుకి వెళ్ళడం, మలేషియా మావయ్య ఇదంతా కూడా అబద్ధమే. చింటూ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఇక తను చూసే కేర్ చూసి అసలు రోహిణి ఏంటబ్బా ఇంతలా ప్రవర్తిస్తుందని అనుకున్నాను. కానీ రోహిణిలో కన్న తల్లి ఉన్న మూలాన అలాగా బిడ్డకి అంత ప్రేమ చూపించి సపర్యలు చేసింది అని అంటూ శృతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ రోహిణి తన వెనకాల ఇంత మోసాన్ని దాచుకొని మీనాని ఎప్పటికప్పుడు అత్తయ్య ముందు ఇరికించాలని చూస్తూ ఉండేది. తనకు తను గొప్ప అనుకుంది. మరి రోహిణి వాళ్ళకి అంత డబ్బు బిజినెస్ పెట్టుకోవడానికి ఎక్కడి నుంచి వచ్చాయో? అసలు ముందు రోహిణి నిజస్వరూపాన్ని అత్తయ్య ముందు బయట పెట్టాలి అని అనుకుంటూ ఇక రోహిణి ఇంట్లోకి వెళ్ళిపోయాక వెనక వైపు నుంచి వెళ్ళి శృతి అయితే కిటికీలో నుంచి లోపలికి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చింటూ అయితే రోహిణిని పట్టుకొని, అమ్మా నువ్వు నాతో పాటే ఉండటానికి వచ్చావా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, నేను వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నన్ను కూడా ఆ ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు కదమ్మా, అందరూ కూడా నాతో బాగానే మాట్లాడతారు, మీనా ఆంటీ బాలు అంకుల్ అయితే నన్ను చాలా బాగా చూసుకుంటారు అని అంటూ ఉంటే, రే ఆ మీనాదంతా నాటకంరా, ఆ బాలు పైకి కనిపించేంత మంచివాడు కాదు. వాళ్ళిద్దరూ కూడా తడిగుడ్డలతో గొంతుకు కోసే రకాలు. వాళ్ళ గురించి పొగుడుతావేంటి అని రోహిణి అయితే చింటూని తిడుతూ ఉంటుంది. ఇదంతా కూడా వీడియో తీస్తుంది శృతి అయితే. అప్పుడే ఇక అదేంటమ్మా అలా చెప్తున్నావు, మీనా బాలు ఎంత మంచివాళ్ళు, అసలు నేను వాళ్ళకి ఏమవుతానో కూడా వాళ్ళకి తెలియకుండానే పరాయిదాన్నైనా సొంత మనిషిలాగా చూసుకున్నారు. చింటూని జాగ్రత్తగా చూసుకొని ఇంటికి వచ్చే వరకు కూడా వాళ్ళే అంతా కూడా చూసుకుంటే వాళ్ళు మంచివాళ్ళు కాదని ఎందుకు పసివాడి మనసులో వాళ్ళ మీద ప్రేమని నువ్వు విరిచేస్తున్నావో, విషాన్ని ఎందుకు నింపుతున్నావో అని సుగుణమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక అలా సుగుణమ్మ అడిగిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే ఏంటమ్మా వాళ్ళ మంచితనం గురించి నీకు తెలియదులే, అయినా ఆ మీనా ఎప్పుడూ కూడా మా అత్తగారి చేత తిట్లు తింటూనే ఉంటుంది. వాళ్ళది పేద కుటుంబం కదా, మా అత్తగారు డబ్బు మనిషి కాబట్టే నేను కోటీశ్వరాలని అబద్ధం చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకున్నాను. మనోజ్ని పెళ్లి చేసుకుంటే జీవితంలో సెటిల్ అవ్వచ్చు. అలాగే బ్యూటీ పార్లర్ కూడా నమ్మించి మా అత్తగారి చేతే పెట్టించాను. కానీ తర్వాత ఆ బ్యూటీ పార్లర్ని ఇంటి తాకట్టు విషయం బయటపడడంతో నాకే ఇచ్చిందని ఆ బాలు మీనా గొడవ చేయడంతో మళ్ళీ నేను ఆ పార్లర్ని అమ్మేసి డబ్బులు కట్టాల్సి వచ్చింది. నా బాధని ఎవరికి చెప్పుకోను. ప్రతిసారి ఈ బాలు మీనా నా విషయంలో ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళని నువ్వేమి మంచి వాళ్ళుగా అనుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చాను, నేను వెళ్తాను అంటూ రోహిణి అయితే ఇక ఇంటికైతే బయలుదేరుతుంది. అప్పుడే శృతి అయితే ఇక రోహిణి అక్కడి నుంచి బయలుదేరడంతో తను కూడా ఇక ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక పార్వతి అయితే దీపావళికి బట్టలు పెట్టడానికి బాలు మీనాకి బట్టలు పెట్టడానికైతే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ప్రభావతి ఆవిడ్ని అవమానిస్తూ ఉంటుంది. అసలు ఈ బట్టలు మనుషులు కట్టుకునే బట్టల్లాగే ఉన్నాయా? ఇంత చీపు ఇవి ఎందుకు తీసుకొస్తున్నావు? అదే మా రోహిణి అలాగే శృతి వాళ్ళ అమ్మ వాళ్ళైతే బోల్డ్ ఖరీదైన బట్టలు బంగారం కూడా తీసుకొస్తారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎవరి స్తోమతికి తగ్గట్టు వాళ్ళు తీసుకొస్తున్నారత్తయ్య, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడు ఇక శృతి వచ్చి అవునా అంటే డబ్బులున్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళని ఎందుకు చూస్తున్నారు? మీరు ఇలాగా మనుషుల మధ్య తేడాల్ని చూశారు కాబట్టి మీకు ఇంత మోసం జరిగింది అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఏంటమ్మా శృతి, ఏంటి వాళ్ళని వెనకేసుకు వచ్చి నన్ను అంటున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి అంటూ ఉంటుంది, శృతి అయితే అవునా అత్తయ్య ఆంటీ, మీరు ఇలా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని రోహిణి మోసం చేసింది. రోహిణి కోటీశ్వరాలని మీరు అనుకుంటున్నారు కదా, రోహిణి కోటీశ్వరాలు కాదు, రోహిణి ఒక పేదింటి అమ్మాయి. మీనా అయితే ఎలా అయితే వచ్చిందో అలాగే రోహిణి కూడా అదే పేదింట్లో నుంచి వచ్చింది. ఇదిగోండి సాక్ష్యం, మన ఇంటికి వచ్చారే ఒక పెద్ద ఆవిడ కొడుకు, వాళ్ళెవరనుకుంటున్నారో ఆ పెద్ద ఆవిడ రోహిణి కన్న తల్లి, ఆ చింటూ రోహిణికి కన్న కొడుకు, రోహిణికి మనోజ్ రెండో పెళ్లివాడు, ఆల్రెడీ రోహిణికి ముందు ఒక పెళ్ళి అయిపోయింది అని అంటూ గుండె పగిలే నిజాలను శృతి అయితే బయట పెడుతుంది. అది విని ఒక్కసారి ప్రభావతి ఇక వీడియోని చూసి కుప్పకూలిపోతుంది. ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది, చింటూ విషయంలో పార్లలమ్మ ఎందుకు ఇంతలా చేస్తుందని అనుకున్నాను, అంటే దాని వెనుక రహస్యం ఇదనమాట. మరి జైల్లో ఉన్నవాడు 25 లక్షలు పంపించాడంటే సంకలెగరేసుకొని అబ్బో మురిసిపోయింది మా అమ్మ, ఇప్పుడేమవుతుంది అని అంటూ బాలు చెప్పడంతో ఇంతలో రోహిణి అయితే వస్తుంది. ఇక రోహిణి వచ్చి అత్తయ్య ఇదిగోండి ఈ నెల నా డబ్బులు అని డబ్బులు చేతికిస్తుంటే ఆ డబ్బులు తీసుకొని రోహిణి ముఖాన్న విసిరి కొట్టి ఎందుకే నన్ను ఇంత మోసం చేశావంటూ రోహిణిని చంప పగలగొట్టి నిజాన్ని నిలదీస్తుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.